దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడాలి అని కోరుకునే దేవుడు. Our God is a God who wants to speak to us continuously. దేవుడు సహవాసాన్ని కోరుకునే దేవుడు. He's a God of relationship. He wants our relationship. మనతో సహవాసాన్ని, మనతో సంబంధాన్ని కోరుకునే దేవుడు మన దేవుడు. ఒక సహవాసం అనేది, ఒక సంబంధం అనేది ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి? ఒక సహవాసం, ఒక సంబంధము, ఒక బంధుత్వము, అది లేకపోతే స్నేహం అనుకోవచ్చు, ఫ్రెండ్షిప్ అనుకోవచ్చు. అది బలం అవ్వాలంటే ఎలా బలంగా అవుతుంది చెప్పండి? మాట్లాడుకోవడం వల్ల, when we speak with each other, the relationship will become stronger. మాట్లాడడం వలన, మాట్లాడుతూ ఉండడం వలన ఆ సంబంధం అనేది, సహవాసం అనేది, ఆ బాంధవ్యం అనేది చాలా బలంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? బలంగా ఉంటుంది. అయితే దేవుడికి మనకి మధ్య ఉన్న ఈ యొక్క సహవాసంలో, దేవుడికి మనకి మధ్య ఉన్న ఈ యొక్క బాంధవ్యంలో దేవుడు మనతో ఎప్పుడు మాట్లాడాలని అనుకుంటున్నాడు. In the relationship between God and us, He wants to speak to us always. ఎప్పుడు మనతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన ఎవరు? He's a God who speaks. మాట్లాడే దేవుడు కాబట్టి మనలో మనతో ఉన్న ఈ యొక్క సహవాసంలో మనతో మాట్లాడాలనే దేవుడు కోరుకుంటుంటాడు. అయితే మనము ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. ఆయన మాత్రమే మాట్లాడుతూ ఉండి మనం మాట్లాడకుండా ఉంటే ఆ యొక్క సహవాసము వ్యర్థమైపోతుంది. If God only speaks to us and we are not replying, then that relationship is meaningless. దేవుడు మాత్రం మాట్లాడతా, దేవుడు ప్రతి వారం మనతో మాట్లాడుతున్నాడు, ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు, అనునిత్యం మనతో మాట్లాడుతున్నాడు. కానీ దేవుడు మాట్లాడేటప్పుడు మనము దానికి తగ్గట్టుగా నడుచుకోకపోతే, మనము దేవుడితో మాట్లాడకపోతే, మనం దేవుడితో మాట్లాడడం అంటే ఏంటిది? ప్రార్థన చేయడం. మనం దేవుడితో మాట్లాడకపోతే ఆ సహవాసం, ఆ సంబంధం అనేది వ్యర్థము. హల్లెలూయా. ఒకప్పుడు శత్రువులుగా ఉండేవాళ్ళు, లేకపోతే ఒకప్పుడు అసలు మాట్లాడుకునేవాళ్ళు కాదు. తర్వాత పోను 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 మాట్లాడుకోవడం వలన, మాటల వలన మాటల వలన సహవాసం, ఆ సంబంధం అనేది ఇంకా బలం అయిపోతుంది. మరి దేవుడితో మన సహవాసము, దేవుడితో మన సంబంధము అనేది బలం అవ్వాలంటే మనం ఏం చేయాలి? దేవుడితో రోజు మాట్లాడాలి. హల్లెలూయా. కొంతమంది చెప్తారు, నేను ఒక్కరోజు నీతో మాట్లాడకుండా నేను ఉండలేకపోతున్నాను. ఎవరికి? మనుషులకే చెప్తారు, నీతో ఒక్కరోజు మాట్లాడకపోతే ఎన్నో సంవత్సరాల్లాగా అనిపిస్తుందని అంటారు.
హల్లెలూయా అంటారా అనరా? అంటారు. ఒకరోజు మాట్లాడకపోతే ఎన్నో సంవత్సరాల్లాగా అనిపిస్తుంది, ఒక గంట మాట్లాడకపోతే ఎన్నో నెలల్లాగా అనిపిస్తుంది అని అంటారు. మరి దేవుడితో మనం ఎలా మాట్లాడుతూ ఉన్నాం? How often we are praying to God. మరి దేవుడితో మనం ఎలా మాట్లాడుతున్నాం? దేవుడితో మన సహవాసం. మనుషులతో నేను మా నా నా బిడ్డ ఉన్నాడు, హాస్టల్కి పోయాడు, కాలేజీకి పోయాడు అనుకోండి, మాట్లాడలేకపోతే ఎంత టెన్షన్ పడతారు. నేను మాట్లాడలేక ఉండలేనని అనుకుంటాం కదా. మరి దేవుడితో మనం ఎంత మాట్లాడుతున్నాం? How often we are speaking to God. మనము దేవుడితో మాట్లాడితే దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడాలి అనుకునే దేవుడు, ఆయన ఎప్పుడు మనతో మాట్లాడే దేవుడు. He's a God who speaks. ఆయన నోరుండి మాట్లాడని వాడు కాదు, ఆయన మనతో ఎల్లప్పుడూ మాట్లాడాలనుకునే దేవుడు. అయితే మనం ఆయన మాట వినడానికి రెడీగా ఉన్నామా? Are you ready to listen his word? ఈరోజు ఈ ఉదయకాలమున దేవుని మాట నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను, ఆ మాట విని ఆ ప్రకారంగా నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నవాను అనేవాళ్ళు ఒకసారి చేతులు ఎత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా.